తాను ఎంపీగా ఉన్న సమయంలో తెలంగాణ హక్కుల కోసం పార్లమెంటులో వందల సార్లు మాట్లాడానని బీఆర్ఎస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శివారులోని శుభం గార్డెన్లో బీఆర్ఎస్ తెలంగాణ విద్యార్థి యువజన చైతన్య సమావేశంలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్తో కలిసి బోయినపల్లి వినోద్ కుమార్ పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని వీడియో క్లిప్పింగ్స్ చూపించారు. అనంతరం ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ మాట్లాడుతూ తాము పదవుల కోసం తెలంగాణ ఉద్యమం చేయలేదని, తెలంగాణ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసమే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కొట్లాడామని తెలిపారు. అబద్ధాలు, మోసపూరితమైన హామీలతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని ఎద్దేవా చేశారు. ఒకప్పుడు బీడు భూములు, రైతుల ఆత్మహత్యలు, రక్తపాతంతో ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రం ఏర్పడ్డాక 10 ఏళ్లలో సాగునీటితో పాటు అన్ని రంగాలలో అభివృద్ధి చేసి సస్యశ్యామలం చేశామన్నారు. కాంగ్రెస్, బీజేపీలు రాష్ట్రానికి చేసిందేమీ లేదని, అనునిత్యం ప్రజా సమస్యల కోసం కొట్లాడే నాయకుడైన తనను మరోసారి ఎంపీగా గెలిపించాలని కోరారు.
చేయడానికి ఇలాంటి వేదికలు, ఇలాంటి సభలు అవసరమని చెప్పి గుర్తించి బాధ్యతలను చేపట్టిన మాజీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ శ్రీ జనుశ్రీ తెలుసుకోలేని చాలా మంది యువకులు ఇవాళ సభలో ఉన్నారు. ఎందుకోసం కొట్లాడడం చాలా మందికి తెలియదు. మళ్ళీ ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ కేవలం ఎన్నికల కోసమే కాదు, ఉంటారు ఉద్యోగ.
ఎక్కడి గాలి దిగొస్తున్నాయి. సోషల్ మీడియా మిత్రులు నాకు తెలిసిండ్రు, ఇక్కడ ఉన్నటువంటి యువకులారా, మీకు తెలంగాణ ఉద్యమంలో మేము ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తులు నేను ఒకరిని. తెలంగాణ కోసం పార్లమెంట్లో దాదాపు 100 సార్లు మాట్లాడినటువంటి ఒక పార్లమెంట్ సభ్యుని. రానున్న 5 సంవత్సరాలు కూడా మీ సమస్యల కోసం పోరాటం చేసే వ్యక్తిని నేను. మీకు ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉండాలి. ప్రపంచ వ్యాప్తంగా గొప్పగా ఉన్నటువంటి సింగపూర్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ మన తెలంగాణకు కావాలని కొట్లాడిన వాడిని రేపు వస్తే తప్పనిసరిగా మన ప్రాంతంలో పెట్టుకొని ఒక గొప్ప నైపుణ్యత సెంటర్ తీసుకొస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. తల్లిదండ్రులు ఏం ఆలోచించాలి? ఆ కడుపులో ఉండేటువంటి పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఆలోచన చేయాలి. కానీ ఓట్ల కోసము, సీట్ల కోసము దుర్మార్గమైనటువంటి విషయాలు, కులాలు, మతాల పేరిట విభజించు, పాలించు అనేటువంటి ఆలోచనలు మీ పిల్లల వయసులో ఉండకూడదనేటువంటి ఉద్దేశంతోనే అందరికీ నవోదయ విద్యాలయాలు 85లో పివి నరసింహారావు గారు మొదలు పెట్టిండ్రు. తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు ఏర్పాటు చేస్తాం. 23 కొత్త జిల్లాలో నవోదయ విద్యాలయాలు పెడితే మీ తమ్ముళ్లకు, మీ చెల్లెలకి, లేదా మీ అక్క పిల్లలకి, మీ అన్న పిల్లలకి నవోదయ విద్యాలయ సీట్లు కావాలని చెప్పి నేను కొట్లాడిన పార్లమెంట్లోనే.
బండి సంజయ్ గారు తెచ్చిండ్రు, ఒక్క రోజు కూడా మాట్లాడలేదు పార్లమెంట్ లో మాకు నవోదయ విద్యాలయం కావాలి, మన పేద వర్గాలకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలకి నవోదయ విద్యాలయాల కోసం మేము కొట్లాడినాం. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఇంతకుముందు సతీష్ గారు చెప్పినట్టు హుస్నాబాద్ రోడ్డు ఇవాళ ఎల్కతుర్తి నుండి హుస్నాబాద్ నుండి మెదక్ నుండి మన సిద్దిపేట మీదకి వెళ్ళిపోయే రోడ్డు నేను ఆ రోజు ఆలోచించిన. ఎందుకు ఆలోచించానంటే ఇదంతా పేదరికం ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఒక జాతీయ రహదారి కావాలని చెప్పి కొట్లాడి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కరీంనగర్కి వేములవాడ, సిరిసిల్ల, సిద్దిపేట మీదకి హైదరాబాద్ రైలు పోవాలని చెప్పి 70 ఏళ్ల కల కరీంనగర్ ప్రజలు నేను కొట్లాడి సాధించిన. ఎలా కరీంనగర్ మీదకి మన వరంగల్ వరకు హుజురాబాద్ జాతీయ రహదారి కోసం నేను 8 సంవత్సరాల క్రితం ఎంపీ ఉన్నప్పుడు కొట్లాడిన. తెలంగాణ ప్రజల సమస్యలు, ముఖ్యంగా మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం కొట్లాడాలంటే ఇలా మనం ఉండాలి. చివరిగా చెప్తా, బండి సంజయ్ గుడి గురించి బాగా మాట్లాడతారు, గుళ్ళ గురించి మాట్లాడతాడు. నేను ఎంపీగా ఉండి కరీంనగర్ లో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క గుడిని, శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిని 50 కోట్లు ఆ చైర్మన్ నా మిత్రుడు పార్లమెంట్ నా పక్కన కూర్చుంటే నేను అడిగి వారిని రిక్వెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి కేవలం 20 ఎకరాలు ఉన్నది. అది తిరుపతి దేవస్థానంగా విస్తరించాలని, పెద్దగా చేయాలంటే ప్రభుత్వ భూమి కానీ అడవి పెరిగింది. ఆ భూమిని 333 ఎకరాలని కొండగట్టు దేవాలయానికి అప్పగించలేదు. దానిపైన అంత పెద్ద గొప్ప కార్యం చేసి ఎవరికి చెప్పుకోలేదు. నేను ఈ మధ్యకాలంలో అక్కడ గిరి ప్రదర్శన ఉందని చెప్తే నేను ఒక గ్రామానికి వెళ్తుంటే అక్కడ భక్తులు అవపడితే దిగి నమస్తే పెడితే ఒక గొప్ప మరి పూజారి గారు మీరు 333 ఎకరాలు మీరు ఇచ్చిందని చెప్పి వారు మాట్లాడితే బీజేపీ నాయకులు.
చాలా సంతోషంగా గట్టిగా మీరు ముందు చప్పట్లు కొట్టండి ఒకసారి. మన కొండగట్టు చుట్టూ మనం తిరుగుతున్నాం కదా, దానికి సంబంధించిన ఫారెస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ 330 ఎకరాలు, 1 ఎకరా.